మన ఏజెన్సీలో జీమాడుగుల మండలంలో ఉన్నాం. ఇది వెదురు వెదురు తోట. ఇందులోని ఇప్పుడు మనం కొన్నాం కదా, ఇప్పుడు మనం కొన్న తీసుకున్నాం వెదురు బ్యాంబో కూర, వెదురు చిగుర్లు. ఇదిగో చూడండి ఎలాగొస్తుందో. ఇది ఇలా వేసి ఇలా ఒలుస్తారు, ఇలా ఒలుస్తారు. ఇలాగా ఒలిస్తే ఇగో ఇలాగ వస్తుంది. లోపల బోర్డు అనమాట. ఇది ఇలా ఒలాలి. ఇది మనం ముక్క ముక్కలు చేసి నీటిలో ఉడకబెట్టి నీరు పారబోసి దీన్ని మటన్ లాగానే ఎగిరి కానీ పులుసు కానీ పెట్టుకుంటారు. ఇది మేక మాంసంలో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మసాలా పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. కొన్ని ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్తారు ఆయుర్వేదంలో వెదురు. అన్నిటికంటా ఫాస్ట్గా పెరిగే మొక్క ఏదంటే ప్రపంచంలోనే వెదురే, తొందరగా పెరుగుతుంది. ఏమండి ట్రై చేయండి ఏజెన్సీకి వెళ్తేప్పుడు ఉంటుంది. ఇది ఈ వీడియో వర్షంలో తీస్తున్నామండి. వర్షం వచ్చేస్తుంది, భారీ వర్షం. అయినా మీకోసం మీకు ఒక మంచి అనుభూతి, ఒక విషయం, మంచి విషయాన్ని మీకు తెలియజేయాలని తాపత్రయంతో తీస్తున్నాం. చాలా ఇబ్బంది పడ్డాం ఈ వీడియో తీయడానికి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మంది చూపించండి. ఓకే, ఈరోజు ఇదే వండుకుంటాం మేము. ఉంటాను మరి.